మంచిర్యాల పట్టణ ప్రగతిలో సుందరీకరణ చేసినటువంటి నాలుగు కూడళ్లలో నాలుగు కోట్ల పైచీలకు నిధులతో మాత్రం అప్పటి ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ఆధ్వర్యంలో నాలుగు కూడల సుందరవందరంగా తీర్చిదిద్దారు. అయితే అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రభుత్వంలో మున్సిపల్ అధికారులు మాత్రం అందులో నుండి రెండు కూడలను మాత్రం కూలగొట్టారు. అసలు ఈ కూలగొట్టడానికి కారణాలు ఏంటి? కూల్చివేతపై మీడియా సమావేశం నిర్వహించిన పట్టణాధ్యక్షుడు గారు సత్యం ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ కూడళ్ళ ఒక్కొక్క కూడలికి కోటి రూపాయలు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమం చేశారు, కూలగొట్టారు, దాని మీద మీరేమంటారు?
అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో దివాకర్ రావు గారి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మంచిర్యాల పట్టణంలో సుందరంగా ఉండాలి, ఫ్రీ సిగ్నల్ వ్యవస్థ ఉండాలి, అన్ని సిటీలలో ఉన్నది కాబట్టి దానికి అనుకూలంగా ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను సూచించడం జరిగింది, ఆదేశించడం జరిగింది. వాళ్ళ సూచన మేరకి వారు ఇచ్చినటువంటి ఇంజనీర్లు ఇచ్చినటువంటి డిజైన్ ఏదైతే ఉన్నదో ఆ డిజైను ఆ ప్లాన్ ప్రకారం నాలుగు కూడళ్ళు సర్కిల్ నిర్మించడం జరిగింది. అప్పుడున్నటువంటి ఆఫీసర్ల సూచనల మేరకి మనం ఫండింగ్ తేవడం, అవి శాంక్షన్ తీసుకురావడం వరకే ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్ కావచ్చు, అప్పుడున్న గవర్నమెంట్ కావచ్చు, అప్పుడున్న ఎమ్మెల్యే గారు కావచ్చు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కావచ్చు చేసే పని ఉంటుంది. కానీ అప్పుడున్న వ్యవస్థ ఏదైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళ ఆఫీసర్ల సూచనల మేరకు అవి కట్టడం జరిగింది. ఈరోజు అవి ఏదో యాక్సిడెంట్లు అయితేనే అని చెప్పి యాక్సిడెంట్లు అయితేనే గ్లోబల్ ప్రచారం చేసి అవి తీసేయడం అనేది దుర్మార్గమైన చర్యగా మంచిర్యాల పట్టణ ప్రజలు అనుకోవడం జరుగుతుంది. మంచిర్యాల పట్టణ ప్రజలు కావచ్చు, ప్రజల సొమ్మును దుర్వినియోగం అవుతుంది. గతంలో మార్కెట్ కా ఇంటర్గ్రేట్ మార్కెట్ కావచ్చు, ఇవన్నీ కూలగొట్టడం అనేది కరెక్ట్ కాదు. ఏదన్నా అభివృద్ధి చేస్తే ఇది కాకుండా ఇంకోటి అభివృద్ధి చేయాలి. అభివృద్ధి అభివృద్ధిని ఎవ్వరు అడ్డుకోవడం లేదు. గతంలో మీరు బ్రిడ్జి బ్రిడ్జి కూడా ఏదైతే గోదావరి మీద వంతెన కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. దానికి ఆల్టర్నేట్గా ఇంకో బ్రిడ్జి కడతామన్నారు. ఇప్పటికీ పంతొమ్మిది నెలలైనా కూడా ఆ బ్రిడ్జి జోలు లేదని చెప్పి ప్రజలు చర్చించుకున్నటువంటి మంచిర్యాల ప్రజలు చర్చించుకుంటారు. కాబట్టి దీని అన్నిటికీ ఒకటే మూలం, దివాకర్ రావు గారు అప్పుడైతే ఏదైతే చేశారో ఇప్పుడు అది కనబడద్దు అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే ఇవాళ ఇప్పుడు ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు, ఈ ఎమ్మెల్యే గారు రేపు ఇంకోసారి ఉంటారు కావచ్చు, రెండు సార్లు ఉంటారు కావచ్చు. తర్వాతనైతే ఎవరైనా ఈ ప్రజాస్వామ్యంలో ఎప్పుడో ఒకసారి మాజీలు కాక తప్పదు. మాజీలు అయిన తర్వాత ఇంకొక వచ్చే ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉంటారో మరి అవన్నీ వీళ్ళు కూడా గులగొట్టుకుంటూ పోతే లాస్ట్ ఈ సమాధుల లెక్కలు ఇవన్నీ ఉంటాయి తప్ప ఇంకోటి ఉండదు. ఇవన్నీ కక్ష సాధింపు రాజకీయాలో భాగంగానే అని ప్రజలు ఏదైతే అనుకుంటారో దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది, ఇక్కడ ప్రభుత్వం పైన ఉన్నదని తెలియజేస్తూ, ఏది ఏమైనప్పటికీ ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు పొరపాటు అనుకుందాం, దివాకర్ రావు గారు తెచ్చిరు, అవి కూలగొట్టుకుందాం, సరిపో సరిలేవు, అప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా కరెక్ట్ కరెక్ట్ ఇవ్వలేదు, కూలగొట్టిరు అనుకుందాం. దివాకర్ రావు గారు గత ఇరవై సంవత్సరాల నుండి ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. మీరే అంటారు ఎల్లంపల్లి లిఫ్ట్ ఇవన్నీ, మరి ఎల్లంపల్లి కూలగొడతారా, లిఫ్ట్ కూలగొడతారా, ఇవాళ ఉన్నటువంటి మెడికల్ కాలేజీ కూలగొడతారా, లేకపోతే కలెక్టర్ ఆఫీస్ కూలగొడతారా, జిల్లా హెడ్ క్వార్టర్ను చేంజ్ చేస్తారా? ఇవన్నీ ఉంటాయి వందలాదిగా. ఇవాళ మనం నడిచే రోడ్లన్నీ వారేసినవే. ఏమున్నది, ఎవరైనా ఇవాళ మీరున్నారు, మీరు నాలుగు రోడ్లు ఎత్తారు, వారు నాలుగు రోడ్లు ఎత్తారు. గత సుధాకర్ రావు గారు నా చిన్నప్పుడు నా చిన్నప్పుడు అంటే నాకు ఓటాకు రాకముందు సుధాకర్ రావు గారు సరస్వతి కాలువ నిర్మాణ నిర్మాత జిందాబాద్ అంటే తిరిగిన వాళ్ళం. ఎందుకంటే ఒక్క కాలువ చేసి తను ఓట్లు అడిగిండు, ఆ వెనుక వెనక సిరచ్చిన సరస్వతి కాలువ కూలగొట్టి ఇంకో కాలువ ప్రకటించ నిర్మాణం చేయలేదు. దాని దాని ద్వారానే జరుగుతూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నామంటే ఎవ్వరు ఏమైనా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ప్రజల సంక్షేమం కోసం మనం పనిచేయాలి, ప్రజల అభివృద్ధి కోసం మనం పనిచేయాలా. వ్యక్తిగతంగా ఎవరిని కూడా ఆలోచించవలసిన అవసరం లేదు. మీరు మొన్న ప్రకటించినట్టు నేనున్నన్ని రోజులు ఈ నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటా, మంచి పని చేస్తానన్నారు. మీరు మనస్ఫూర్తిగా నిండు నూరేళ్ళు ఉండాలి, మంచి మనసు మీకు భగవంతుడు మీకు కల్పించాలి, మంచి పనులు చేయాలి. ఈ నియోజకవర్గంలో స్థిరస్థాయిగా మీరు మిగిలిపోవాలని కోరుకోవాలి, మీరు కోరుకోవాలి, ప్రజలు కోరుకోవాలి, మేము కోరుకుంటాం. కానీ మంచి పనులు చేసినప్పుడు ఇలాంటి కూలగొట్టడం, కోట్లాది రూపాయలు వేస్ట్ చేయడం అనేది ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయడం అనేది కాదు. మీరు ప్రజా ఏదైతే పరిపాలన మీద దృష్టి సారించవలసిందిగా గౌరవ శాసనసభ్యులని, గౌరవ కింద ఉన్నటువంటి నాయకులను కోరుతున్నాం. ఎందుకంటే ఇవాళ వర్షాకాలం వచ్చింది, మున్సిపల్ పరంగా ఇలా కమిషనర్ గారు లేరు, ఇన్ఛార్జ్ కమిషనర్ చెక్ పవర్ లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి నాలుగు రోజులు అయితే లేదు. ఇవన్నిటి మీద దృష్టి సారించవలసిన బాధ్యత మీ పైన ఉన్నదని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటివి కాకుండా ఏదైతే ఇప్పుడు నాలుగు నాలుగు వరుసల రోడ్డు కావచ్చు, ఆరు వరుసల రోడ్డు కావచ్చు, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఈ సర్కిల్ కావచ్చు, ఫ్రీ సర్కిల్. ఇప్పుడు మనం గతంలో మనకు సిగ్నల్స్ ఉంటుండే, ఆ సిగ్నల్స్ వద్దనే మనం సర్కిల్ చేసుకున్నాం. మళ్ళీ ఎక్కడికి పోతున్నాం, మళ్ళీ ఎక్కడికే సిగ్నల్స్ కాడికి పోతున్నాం. ఒకవేళ పెట్టేది ఉంటే ఏం చేస్తారో మాకు ఐడియా లేదు ఇంకా. కానీ అది కూలగొట్టడం మాత్రం కరెక్ట్ కాదని ప్రతి మంచిర్యాల పౌరుడు కోరుకోవడం జరుగుతుంది. అలాంటి కార్యక్రమాలు జరగద్దు. ఎందుకంటే ఏ వ్యక్తి చేసినా కూడా ఇవాళ కింది వార్డు మెంబర్ నుంచి మొత్తం పార్లమెంటు సభ్యుడి దాకా ఏ వ్యక్తి ఏ పని చేసినా కూడా స్థిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ కాంగ్రెస్ పార్టీని ఇలా గత ఎక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి గట్లే ఉన్నాయి, ఇక్కడ గట్లే ఉన్నాయి, అవన్నీ మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
పట్టణ అభివృద్ధి అంటేనే మున్సిపల్ సమావేశాల్లో నిర్ణయం తీసుకున్న తర్వాతనే అభివృద్ధి కార్యక్రమాలు ముందుకెళ్తాయి. కానీ అదే మున్సిపాలిటీలో ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి అంకం నరేష్ మనతో పాటు ఉన్నారు. అసలు ఈ మున్సి పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు మున్సిపల్ అధికారులు, నాయకులు, చైర్మన్ చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకుంటారు. మరి ఈ నిర్ణయాల్లో భాగంగా ఇవి తీసుకున్న వాటిని కూల్చివేయడం మీరు ఎట్లా చూస్తారు?
మేము అంతకుముందు ఏదైతే కౌన్సిల్ తీర్మానంకు చేసిందో అప్పుడు పెద్దలు ప్రేమసాగర్ రావు గారు కూడా ఆ మీటింగ్కు రావడం జరిగింది. ఈ కూడళ్ళన్నింటినీ తొలగించుతామని ప్రతిపాదన చేస్తే దానికి ఒక ప్రతిపక్ష నాయకుడిగా నేను ఒక ఫ్లోర్ లీడర్గా దాన్ని వ్యతిరేకించడం, అది మేము ఒప్పుకోమని చెప్పడం జరిగింది. మేము బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లం ఎవరూ ఒప్పుకోలేదు. మేము ఒప్పుకోకున్నా వాళ్ళకి మెజారిటీ ఉంది కాబట్టి అది వాళ్ళు అది దాని తీర్మానం చేయడం జరిగింది. అప్పుడు ఆ తీర్మానం ఏం చేసిందంటే కూడల్లో యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలామంది చనిపోతాను, అందుకే మేము కూడళ్ళను కుదించుతున్నాం, చిన్నగా చేస్తాం, కూడళ్ళు ఏం మొత్తం తీసేయం, చిన్నగా చేస్తామని చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. అట్లాగే తర్వాత ప్రెస్ మీట్ పెట్టి దివాకర్రావు గారు కూడా చెప్పడం జరిగింది, ఎవరు చనిపోయినలు ఎవరు చనిపోయినలో ఒకసారి మాకు డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇంతవరకు ప్రెస్ ముఖంగా కానీ ఎక్కడ కానీ వాళ్ళ అధికారికంగా ఎక్కడ ప్రకటించలేదు. అట్లాగే మున్సిపాల్లో కూడా ఇంత వేరే ఆ రోజు కూడా ఇంకా తీర్మానాలు జరిగినాయి. ఏదైతే ఈ రోడ్డు వెడల్పుల కింద షాపింగ్లన్నీ కాంప్లెక్స్లన్నీ కూలగొట్టడం జరిగిందో, ఏదైతే టెంపుల్ ముంగటున్న షటర్లను కూడా కూలగొడతామని చెప్పడం జరిగింది. అట్లాగే దానికి ఏదైతే ఎండోమెంట్ వాళ్ళు మాకు ఎంతైతే మా నష్టపోతున్నామో అంత మాకు చూపిస్తేనే మేము పర్మిషన్ ఇస్తామని ఎండోమెంట్ చెప్పడంతో కొద్ది రోజులు ఆగింది. అది కూడా తీర్మానంలో పెట్టడం జరిగింది. ఇది municipal fund, municipal amount, municipal అమౌంట్తోని municipal ప్రజలు కట్టే ట్యాక్స్ నుంచి వచ్చిన ఫండ్ నుంచి కాంప్లెక్స్ కట్టి ఏదైతే వాటర్ ట్యాంక్ ఉందో వాటర్ ట్యాంకును కూలగొట్టి అందులో మున్సిపల్ కాంప్లెక్స్ కట్టి ఆ వచ్చిన కిరాయిలు ఎండోమెంట్కి అప్పచెప్పుదామనే తీర్మానం చేయడం జరిగింది. దానికి మేము పూర్తిగా వ్యతిరేకించినాం. ప్రజలు వాళ్ళు ప్రజల డబ్బుతోని వచ్చిన డబ్బును జనరల్ ఫండ్ నుంచి ప్రజల సొమ్మును కట్టి అయ్యడం ఏంది అనేది మేము వ్యతిరేకించడం జరిగింది. అయినా వాళ్ళు ఒక అధికారం ఉందనే ఒక అక్కాసుతోని వాళ్ళ ఉన్న మెజార్టీతోని దాన్ని తీర్మానం చేసుకోవడం జరిగింది. వాళ్ళు చెప్పిన తీర్మానానికి కూడా కట్టుబడి లేదు. ఏదైతే కూడళ్ళు ఉన్నారో చిన్నగా చేస్తామని చెప్పిండ్రు, ఆ చిన్నగా చేయకుండా పూర్తిగా తీసేయడం జరిగింది. కొన్ని తీసేయకుండా ఏదైతే ఇప్పుడు మంచిర్యాల పట్టణ ప్రజలు కోపానికి గురైతామని ఇక్కడ ఏదైతే ఐబీలు ఉన్నదో ఐబీలా కొద్దిగా చిన్నగా చేసి మళ్ళీ అంబేద్కర్ను సేమ్ పొజిషన్లో పెట్టడం జరిగింది. అట్లాగే వెంక మన వెంకటేశ్వర టాకీస్ కాడ బహుజనుల గుర్తుగా ఏదైతే కుల వృత్తులై పెట్టిందో ఆ కుల వృత్తులై లక్ష్మీ టాకీస్ కాడ రెండు పూర్తిగా నామరూపం లేకుండా తీసేయడం జరిగింది. అదే బస్టాండ్ దగ్గర బస్టాండ్ చౌరస్తాలో ఉన్న ఏదైతే అమరవీరులకు ఏదైతే జవాన్లు ఉన్నారో, ఏదైతే కార్గిల్ యుద్ధం విజయానికి చిహ్నంగా ఆడ పెట్టిందో, ఏదైతే జాతీయ జెండా పెట్టిందో, ఇది ఒక న్యూసెన్స్ అయిద్దని దాన్ని ముట్టుకోవడం జరగలేదు. ఇక్కడ పెట్టిన బీసీల ఏదైతే బీసీ బిడ్డల జ్ఞాపకాలు ఉన్నాయో బీసీలు అంటే లెక్క చేయకుండా ఇక్కడున్న శాసనసభ్యులు ఎవరైతే ప్రేమసాగర్ రావు ఉన్నారో దాన్ని బీసీలను అనగదెగ్గ తొక్కాలనే అక్కాసుతోని మొత్తం తీసేయడం జరిగింది. కనీసం వీటిని బీసీ బీసీ సింహాలు ఏవైతే అవి గుర్తులున్నాయో గుర్తులను పూర్తిగా డ్యామేజ్ చేసి జేసీబీతో తీసి పాడేయడం జరిగింది. ఎందుకు ఎమ్మెల్యే గారు ఈ బీసీల మీద నీకు ఇంత కసి అని నేను అడుగుతాను. ఒక బీసీ బిడ్డగా నువ్వు బీసీ ఓట్లతోని గెలిచిన మంచిర్యాల శాసనసభ్యుడు బీసీ ఏదైతే బీసీలు ఉన్న వీటిని ఎందుకు తొలగించాల్సి వచ్చిందో సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అదే పూర్తిగా తీసేయడం జరిగింది. ఏదైతే కుదించుతామన్నారో పూర్తిగా తీసేయడం జరిగింది. దీనికి మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ ఉంది. అట్లాగే చూసుకుంటే ఇదంతా కుట్ర జరిగింది. ఏదైతే మా మాజీ శాసనసభ్యులు దివాకర్ రావు గారు ఉన్నారో, దివాకర్ రావు గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని ఒక అక్కాసుతోని అతని పేర్లు మాపడానికి కోసమే ఈ కార్యక్రమం తీసుకున్నారు. దీనికి అధికారులు బాధ్యత వహించాల్సి వస్తుంది. ఖచ్చితంగా రేపు వచ్చేది మా ప్రభుత్వం ఉంటుంది. ఖచ్చితంగా మా ప్రభుత్వంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే అధికారులు ఇప్పుడు పెట్టిన ఏదైతే రౌండ్ సర్కిళ్ళు ఉన్నాయో ఒక ఇంజనీర్లు అధికారులు అందరూ ఆలోచించి నిర్ణయం తీసుకొని చేసింది. అధికారులనే మర్చిపోవద్దు అధికారులారా, అది చేసింది దివాకర్ రావు కాదు, దివాకర్ రావు ఫండ్ తెచ్చిండు తప్ప చేసింది అధికారులే. అదే చేసిన అధికారులు ఇప్పుడు పెద్ద ఎట్లయితాయి అని నేను అడుగుతున్నా. అంటే మీరు ఇప్పుడున్న శాసనసభ్యులు చెప్పిన విధంగా ఎమ్మెల్యే గారి మాయ మాటల్లో మీరు ట్రాప్లా పడిపోతున్నారు. ఖచ్చితంగా మీరు మూల్యం చెల్లించుకుంటారు. ఖచ్చితంగా అధికారులు మీరు ఖచ్చితంగా మీరు మారింది కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ అధికారులు ఇంజనీర్లకు మీరు మారాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అవుతారు తప్ప మిమ్మలను అంతకంటే చేసేది ఏముండదు. మీరు ఖచ్చితంగా నిజాయితీగా పనిచేయండి. ఖచ్చితంగా మీరు మీరు ఏదైతే శాశ్వతంగా గుర్తుంచుకునే పనులు చేయాలి తప్ప ఏదైతే ఎవరు చేసిన పనులను చెరిపేసే హక్కు ఎవరికి లేదు. ఈ ప్రజా ధనాన్ని ఉట్టిగా నీరు చేసే హక్కు ఎమ్మెల్యేకి ఎక్కడుంది అని నేను ఒక మంచిర్యాల పౌరునిగా నేను నిలదీస్తున్నాను.
మొత్తానికి చూసుకున్నట్టయితే అభివృద్ధి పనుల్లో జరిగినటువంటి అభివృద్ధిని మాత్రం తుంచే విధంగా మాత్రం మంచిర్యాల పట్టణంలోని కూడళ్ళ కూల్చివేత తెలుస్తుంది. అయితే ఈ కూడళ్ళ కూల్చివేతకు సంబంధించి అధికారులు తప్పిదమా మరి నాయకుల తప్పిదమా అనేది మనం తెలుసుకోవాల్సి ఉంది. అయితే రాబోయే రోజుల్లో ప్రజలు ఇటు బీఆర్ఎస్ కట్టిన కూడలను కూడలను ఇటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూల్చే ఈ కూడళ్ళ విషయంలో మాత్రం సుమారుగా రెండు కోట్ల రూపాయల నిధులను మాత్రం దుర్వినియోగపరిచారు.